హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఇంట్లో మామూలుగా కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తుంటాం కదా, ఇదిగో ఈరోజైతే మీకు ఒక రెసిపీ అయితే చూపిస్తాను, వచ్చేసేయండి. మరి
స్టార్ట్.
కూరగాయలు లేకపోయినా కానీ ఇంట్లో ఆనియన్స్ అయితే ఉంటాయి కదా, ఇదిగో ఆనియన్స్, కొంచెం చింతపండు నానేసుకోవాలి. నువ్వులైతే మెయిన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో పచ్చిమిరపకాయలైనా వాడచ్చు, ఎండుమిరపకాయలైనా వాడచ్చు. నేనైతే ఎండుమిరపకాయలు వాడుతున్నా, కొన్ని వెల్లుల్లి. సో చూద్దాం, ఆయిల్ అయితే వేడైపోయింది. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదా, ఇవి ముందుగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలి. అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, ఇగో ఆనియన్స్ మనం తీసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ ఇలా వేసుకోవాలి.
ఎందుకు అంత లావు లావు కోసినావు?
పచ్చివే కదా, ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ కొంచెం టైం తీసుకోవాలి, కొంచెం టైం పడుతుందిలేండి. ఈ ఆనియన్స్ మంచిగా మగ్గాలి ఫస్ట్. ఇందులోనే నువ్వులు యాడ్ చేస్తున్నాను. ఎదిగే పిల్లలకి నువ్వులు పెడితే చాలా మంచిది కాబట్టి, మా వాళ్ళు అయితే నువ్వులు లడ్డు చేస్తే అస్సలు తినరు. ఇంకా ఎలా ఏదో విధంగా యాడ్ చేస్తూ ఉంటా. పసుపు యాడ్ చేసుకోవాలి.
పిల్లలకి పిల్లలకి టైం అవుతుంది కదా, తినిపోతారని కొంచెం ఎగ్ రైస్ చేస్తాను.
ఇదేంటిదిరా?
దగ్గరికి వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న వెల్లుల్లి, చింతపండు ఇది కొంచెం సిమ్లో పెట్టి మగ్గిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడం. ఇదైతే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఆఫ్ చేసు.
ఇది కూడా ఆఫ్ అయింది. పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి.
మేడం చల్లారిందారా?
చల్లారి మిక్సీలోకి తీసుకోవాలి. చింతపండు వాటర్ ఉన్నాయి కదా, ఇవి మధ్య మధ్యలో యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ ఫస్ట్ అయితే ఇది మిక్సీ పట్టేసుకొని వస్తాం.
స్టార్ట్.
వాటర్ అయితే సరిపోయింది నాకు, ఇంకా ఏం అవసరం లేదు. మరీ మెత్తగా కాకుండా కొంచెం కొంచెం అలా. సాల్ట్ కూడా సరిపోయింది.
స్టార్ట్.
నేనైతే పోపు అది ఏం పెట్టుకోవట్లేనండి, ముందుగానే అన్నీ వేసాను కాబట్టి. కొంచెం కరివేపాకు ఉంటే పోపు పెట్టేసుకుంటే సరిపోయింది. బట్ నా దగ్గర అయితే ఇప్పుడు కరివేపాకు లేదు. ఇంకా ఇది సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడం. సో ఇదండి ఏమంటారు ఉల్లిగడ్డ పచ్చడి, ఆనియన్ చట్నీ రెండు మా అత్తయ్యకైతే చాలా చాలా ఇష్టం ఈ పచ్చడి. సో నన్ను అడిగింది అన్నట్టు ఎలా చేస్తావు బాగుంటుంది అని. సో ఓకే, మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఓకే మరి బాయ్.